Bad word bad word. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే మా హస్బెండ్ తీసుకొచ్చిన మట్టి కుండలో చేపల పులుసు మామిడికాయ వేసి పెట్టానండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. యాక్చువల్లీ ఏంటంటే నా షార్ట్ వీడియో చూస్తుంటే మీకు తెలిసే ఉండేది, నేను చాలా రోజుల నుంచి మట్టి పాత్రల కోసం చాలా చోట్ల తిరిగామండి. అయితే యాక్చువల్లీ మా హస్బెండ్ లాస్ట్ వీక్ ఏంటంటే భీమవరం పని ఉందని చెప్పేసి వెళ్ళారు. అయితే అప్పుడే ఎవరో ఒక ఆయన ఆటోలో తీసుకొచ్చి అమ్ముతున్నారంటండి. మాకైతే ఎక్కడా దొరకలేదు. సరే అని చెప్పేసి నాకు సర్ప్రైజ్గా తీసుకొని వచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది మట్టి కుండలను చూసిన తర్వాత. అయితే మా హస్బెండ్ ఒకటే తీసుకొస్తారు అనుకున్నాను, కాకపోతే రెండు తీసుకొచ్చారు. ఒకటేమో పెరుగు తోడు పెట్టుకోవడానికి ఒక చిన్న కుండ టైపును, ఒకటేమో చేపల పులుసు కర్రీస్ అవి చేసుకోవడానికి కొంచెం వెడల్పుది అయితే తీసుకొచ్చారండి. చాలా బరువుగా ఉన్నాయి అండ్ ఈ ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. మేము లాస్ట్ వీక్ అయితే కుండలు కొనడానికని చాలా ప్లేసులకు తిరిగామండి. అయితే ఎక్కడ దొరకలేదు. ఇంకా మొక్కలమ్మే నర్సరీ దగ్గర అమ్ముతున్నారంటే అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ప్రతిదీ చాలా బాగుంది. అక్కడ ఏంటంటే గ్లాసులు ఉన్నాయి, దోశలు వేసుకునే ప్యాను, ఇంకా వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా మట్టితోనే చేసున్నాయి. కానీ నాకు కావాల్సిన ఐటమ్స్ అయితే లేవండి. ఉంటే పెద్ద ఉన్నాయి, లేకపోతే చిన్నగా ఉన్నాయి. కానీ కాస్ట్ కూడా చాలా ఎక్కువే చెప్పారనమాట. ఇప్పుడు నేను నా రైట్ హ్యాండ్లో చూపించింది వచ్చేసి ఎనిమిది వందలు తొమ్మిది వందలు చెప్పారండి. ఇంకా చిన్న సైజ్ అయితే ఫోర్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చెప్పారు. అయ్యి బాబు అని చెప్పేసి ఇంకా కొనలేంలే అని చెప్పేసి వచ్చేసాము. ఏంటి అంత రేటు అంటే ఇవి గుజరాత్ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యి వచ్చాయమ్మా, అక్కడ మేకింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా ఎక్స్పోర్ట్లో డబ్బులు ఉంటాయి కదా అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి ఇంకా తీసుకోకుండా వచ్చేసాము. చాలా డిసప్పాయింట్ అయ్యాను. కానీ మా హస్బెండ్ ఈరోజు తీసుకొచ్చారు. అయితే ఇవి రెండు కలిపి మా హస్బెండ్ త్రీ హండ్రెడ్కే తీసుకొచ్చారు. మా హస్బెండ్ కూడా బాగా బేరాలు ఆడడం నేర్చుకున్నారు అనుకుంటా. అయితే వెంటనే మట్టి పాత్రలను అయితే seasoning చేసుకున్న తర్వాత మాత్రమే కుక్ చేసుకోవాలి.
cooking అయితే చేయకూడదండి.
seasoning కోసం వాటర్ వేసి ఇరవై నాలుగు గంటలు పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మొత్తం డస్ట్ పార్టికల్స్ అన్నీ పాట్కి కింద వైపు అయితే వచ్చేస్తాయండి. ఇప్పుడైతే మనం చక్కగా వాష్ చేసుకొని వెంటనే మనం ఏం చేయాలంటే ఇంకో రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. బియ్యం కడిగిన కడుగు ఉంటుంది కదా, అది అంతా వేసి స్టవ్లో సిమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదు. సిమ్లోనే పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత మనం పాడేసుకోవాలన్నమాట వాటర్ని.
ఈ seasoning ఎలా చేయాలో నాకు కూడా తెలియదండి. మా అమ్మకు ఫోన్ చేస్తే చెప్పారనమాట. మా చిన్నప్పుడు అమ్మమ్మ, నానమ్మ, అమ్మ, పెద్దమ్మ వీళ్ళందరూ కూడా ఇలా మట్టి కుండల్లోనే వండేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే మనం కుక్కర్లని ఇవన్నీ ఇవి స్టే స్టెయిన్లెస్ స్టీల్ అని ఇలా వండుతున్నాం, కానీ మట్టి పాత్రల్లోనే వండుకొని తినేవాళ్ళం మా చిన్నప్పుడు. మాకు చాలా బాగా గుర్తుందండి. ఎప్పుడైతే ఒక పొంగు వచ్చిన తర్వాత మొత్తం వాటర్ని పాడేసి ఒకసారి మన దగ్గర ఉన్న స్మూత్ స్క్రబ్బర్తో అయితే వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఎండ ఉంటే ఎండలో ఆరబెట్టుకోవాలి, లేదంటే ఒక పొడి క్లాత్తో తుడిచేసుకోవాలండి. ఇప్పుడైతే మన దగ్గర ఉన్న cooking ఆయిల్ని ఒక కాటన్ లేదా ఏదైనా చిన్న కాటన్ గుడ్డ ముక్కతో అయినా సరే ఇలా మొత్తం మట్టి పాత్రలకి అన్నిటికి seasoning అయితే చేసుకోవాలండి. మొత్తం రెండు పాత్రలకి పట్టించేసిన తర్వాత ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేశాను. మొత్తం ఒక అరగంట లోపే ఈ ఆయిల్ అంతా మట్టి కుండకైతే ఇంకిపోతుందండి. ఇప్పుడైతే మనం cooking స్టార్ట్ చేసుకోవడమే. ఫస్ట్ అయితే ఇందులో చేపల పులుసు చేద్దాం అనుకున్నా. ఒక నెల రోజులకి ఎక్కువగానే అయిపోతుందండి నేను చేపల పులుసు అయితే వండి. అయితే మా హస్బెండ్ని చేపలు తీసుకురమ్మంటే నీకు అసలు బుద్ధి లేదా, అసలు చేపలు దొరకవు కదా అన్నారు. అదేంటి అంటే మే జూన్ నెల బ్రీడింగ్ సీజన్ కదా, ఇంకా fish ఎలా దొరుకుతుందా అన్నారు. అయితే మర్చిపోయాను అన్నాను. అయితే ఒకసారి ట్రై చేయు అంటే ఈ వారానికే ఉంటాయని చెప్పేసి ఇచ్చారంటండి. అందుకని చెప్పేసి ఒక two and half K G fish అయితే తీసుకొచ్చారు. నాకు అసలు fish వండడం కూడా వచ్చేది కాదండి ఒకప్పుడు. ఇప్పుడైతే వండడం నేర్చుకున్నాను, cleaning నేర్చుకున్నాను. cleaning చేసేటప్పుడు ఇలా బ్లాక్గా ఉండేది అయితే తీసేయాలండి, లేకపోతే కర్రీ అంతా కూడా చేదైపోతుంది. ఆ తర్వాత ఏంటి అంటే fish లవర్స్ అందరు కూడా ఒక టూ మంత్స్ fish తినకపోవడమే మంచిది. ఎందుకంటే బయట రెస్టారెంట్లో అది స్టోరేజ్ చేసే ఫిషెస్ అవి అమ్ముతారండి. ఎందుకంటే ఈ టూ మంత్స్ కూడా బ్రీడింగ్ సీజన్ కదా, గవర్నమెంట్ కూడా బ్యాన్ చేసేస్తూ ఉంటుంది. అసలు fishing అయితే ఎలా ఉండదండి. సో అందుకని కేర్ఫుల్గా ఉండండి. ఎందుకు ఈ టూ మంత్స్ తినకపోతే ఏమైపోతుంది చెప్పండి. అయితే mattikunda కొనేటప్పుడే మట్టి కుండలు అమ్మే ఆయన చెప్పారంటండి, లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలంట. అలానే ఉల్లిపాయలు కూడా వెంటనే వేసేయాలంటండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేయకూడదంట. మట్టి కుండలో వండేటప్పుడు కొంచెం ఓపిక ఉండాలండి. రెగ్యులర్గా వండేటట్లయితే త్వరగా అయిపోదనమాట.
ఏంటిది?
ఏది
అదేంటిది? అది ఊటిపోయిందా?
ఫోటో ఫ్రేమా? ఇదేంటి ఆసనాలు వేస్తుంది లేకే, దీని బాడీ భలే ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది కదా. చాలే. ఏంటి కాపాడండా?
కాపాడండి, కాపాడండి.
నేను దీనికి మాటలన్నీ వస్తాయి.
బాగున్నానా?
అందులోకి వెళ్తే అది పిల్లవారు బాగుంది.
పిల్లమర్రాజు ఉన్నాడు.
ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయండి. కొంచెం టైం ఎక్కువే పట్టింది. ఇప్పుడైతే గ్రైండ్ చేసుకున్న టొమాటో ఇంకా ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఈ స్టైల్ అయితే అమ్మ ఎక్కువ చేస్తూ ఉంటుంది, fishcurry చాలా బాగుంటుంది. అలానే ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇంక ఈ గ్యాప్లో అయితే రిషి చక్కగా సోఫా అంతా సర్దేస్తుంది. సిక్స్ మంత్స్ లేకపోయినా భలే యాక్టివ్ అయ్యింది, అన్నీ చేస్తుంది, ఆడపిల్ల అనిపించుకుంది. ఇంక ఇప్పుడైతే చక్కగా పసుపు, టేస్ట్కి సరిపడే కారము, ఇంకా సాల్ట్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కుండ అనేది పగిలిపోతుంది అనమాట. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే మనం చక్కగా క్లీన్ చేసుకున్న fish ముక్కలను అయితే ఒకదాని తర్వాత వేసుకోవాలండి. ఇది చిన్నది కడాయి, ఒక సిక్స్ పీసెస్ మాత్రమే సరిగ్గా కుక్ అవుతుందండి. చేపల పులుసుకి ఎప్పుడు కూడా సెట్ అనేది వెడల్పుగా ఉండాలి, అలానే ఫ్రీగా ఉడకాలన్నమాట.
ఎవరిని ఏంటి ఏంటా అలా నచ్చా అలా నచ్చా? బ్యాడ్ వర్డ్స్ మాట్లాడొచ్చా? బ్యాడ్ వర్డ్స్ మాట్లాడొచ్చా? Bad word bad words.
చేప ముక్కలకి మసాలా అంతా పట్టిన తర్వాత చింతపండు రసం అయితే వేసుకుంటున్నానండి. యాక్చువల్లీ నేను మామిడికాయ వేసి కుక్ చేయాలనుకున్నాను కదా, అందుకని చింతపండు రసాన్ని కొంచెం తగ్గించే వేసుకున్నాను. నార్మల్గా అయితే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వేసుకుంటాను. ఇప్పుడైతే వన్ ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే చింతపండు రసాన్ని అయితే వేసుకున్నానండి. మీరు ఓన్లీ చేపల పులుసే కుక్ చేయాలి అనుకుంటే మాత్రం టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు చింతపండు రసం అయితే పడుతుంది. అలానే నేను ఒక పావు గంట చక్కగా లో ఫ్లేమ్లో మగ్గిన తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. తొక్కుతో పాటుగా వేసుకోవాలి, ఫస్ట్ టైం చేస్తున్నాను. అలానే ఇంకేంటంటే ఇల్లంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ అండి. మాకు ఎప్పుడు పడితే అప్పుడు డస్ట్ పట్టేస్తూ ఉంటుంది, బూజు కూడా పట్టేస్తుంది. ఇంకా sunday నే కదా, మా హస్బెండ్ కూడా ఎలానో ఇంట్లోనే ఉన్నారని చెప్పేసి ఓ పక్క వంట చేస్తూనే housecleaning అయితే స్టార్ట్ చేశాను. ఎప్పుడైనా housecleaning స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ ఇలా అన్నిటిపైన చున్నీ కానీ కాటన్ చున్నీ కానీ ఇలా దుప్పట్లు కానీ కప్పుతూ ఉంటానండి. ఎందుకంటే వేస్ట్ అంతా డైరెక్ట్గా బౌల్స్ పైన డిన్నర్ టేబుల్ మీద అది పడుతుందని చెప్పేసి. ఇలా చేసుకుంటే మనకు కొంచెం పని కూడా తగ్గుతుందన్నమాట. మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారు మధ్య మధ్యలో. ఇంకా మొత్తం మేము పై పైన చేద్దాం అనుకున్నాం కానీ హౌస్ అయితే డీప్ క్లీనింగ్ అయిపోయిందండి. ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉన్నాము. అంతే కదా, ఒక చిన్న పని మొదలు పెడితే ఇంకా అది బాగాలేదు ఇది బాగాలేదు, వంటగది చేసాం కదా ఇంకా హాల్ చేసేద్దామా, హాల్ చేసాం కదా ఇప్పుడు బెడ్రూమ్ చేసేద్దామా అలా అనుకుంటూ ఉంటాం కదా. సో మేము కూడా అదే ప్రాసెస్లో ఇంకా ఒక్క స్టెప్ బై స్టెప్ ఇంకా అన్ని గదులు అయితే శుభ్రం చేస్తాం అనమాట. ఈ ఏసీ గదిలో కూడా సమ్మర్ కదండి, ఏసీ ఏమో చాలా తక్కువ వస్తుంది. ఏంటబ్బా అనుకుంటే చుట్టూ చాలా గిఫ్ట్ ఐటమ్స్ ఇంకా వేస్ట్ వేస్ట్ మెటీరియల్ కూడా బెడ్రూమ్లోనే ఉందండి. సో అదంతా మేము తీసి బయట పెట్టాలనుకున్నాము. ఈలోగా రిషి వచ్చి వాళ్ళ మావిని ఏంటి మావి ఇంత చెత్త ఇంత తొక్కు వస్తుంది ఏంటి అని చెప్పేసి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంది.
మట్టి పట్టేసిన నీకు పట్టింది.
ఈలోగా చేపల కూర కూడా మంచిగా కుక్ అయిపోయిందండి. యాక్చువల్లీ నేను త్వరగానే కుక్ చేస్తాను, ఎందుకంటే చేపల కూర వేడి వేడిగా తినేదానికంటే వండిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ తర్వాత వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. అలానే మా హస్బెండ్ అయితే ఇంకా రూమ్లో ఉన్న వేస్ట్ ఇవన్నీ తీసేస్తున్నారు. అలానే పెళ్ళిళ్ళకి పుట్టినరోజులకి వచ్చిన గిఫ్ట్లు చాలా ఉన్నాయండి. ఒక ముప్పై గిఫ్ట్ల వరకు ఉన్నాయి. ఇవి ఏమి కూడా అన్బాక్సింగ్ అయితే చేయలేదన్నమాట. ఎప్పుడైనా మనం ఓన్ హౌస్ కట్టుకున్నప్పుడు ఆ హౌస్లో ఇవన్నీ పెట్టుకోవచ్చు అని చెప్పేసి, మేమున్న ఇంట్లో పెట్టుకోవడానికి గోడలకి మేకులు ఇవన్నీ కొట్టకూడదండి. సో అందుకని చెప్పేసి ఏవి అన్బాక్సింగ్ చేయలేదు. సో మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా ఇవన్నీ గిఫ్ట్లన్నీ కూడా అన్బాక్సింగ్ చేసి ఒక వీడియో అయితే పెడతాను. చాలా ధూళి పట్టేశాయి. ఇవన్నీ ఉండడం వల్ల అనుకుంటా ఏసీ అయితే సరిగ్గా రావట్లేదండి. అందుకని చెప్పేసి ఇవన్నీ తీసి మూటలు కట్టేద్దాం అనుకున్నాము. కానీ చూడాలనిపించింది. మా హస్బెండ్ ఏమో ఇప్పుడు ఇవన్నీ తీస్తే పని అవ్వదు అని చెప్పేసి త్వర త్వరగా చేసే అని చెప్పేసి అన్నారనమాట. మొత్తం ఇవన్నీ రెండు గోనులతో అయ్యాయండి. ఇంకా ఒకదాంతో ఒకటి ఒకటి అలా పనిచేస్తూనే ఉన్నాము. ఇవన్నీ కూడా యువతల రూమ్కి అయితే షిఫ్ట్ చేస్తాము. ఈ యువతల రూమ్లో ఎప్పుడైనా వచ్చినప్పుడే తప్ప మిగతా టైంలో ఆ రూమ్ ఖాళీగానే ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఆ రూమ్లో పెట్టేశాము. ఇంకా ఆ గదిలో ఉన్న ఈ వేస్ట్ డబ్బాలు ఇవన్నీ కూడా మా హస్బెండ్ తీసేసి బయటకు పెట్టేశారనమాట. ఆ గది నేను క్లీన్ చేస్తా ఉంటే ఈ గది మా హస్బెండ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మొత్తం హౌస్ అంతా క్లీన్ అయ్యేసరికి వన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా అంతా కూడా ఒకసారి తుడుచుకొని వచ్చేసాను. ఇంకా తుడిచిన తర్వాత ఇంకా పొట్లు అవి ఇంకా అన్నీ కూడా సోఫాలు ఇవన్నీ కూడా క్లీన్ చేస్తాను. ఉన్నది ఇద్దరమైనా సరే ఒక పెద్ద ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ పెట్టుకుంటానండి. నాకు ఇంటి నిండా సామాన్లు ఉండడం చాలా ఇష్టం. ఏ అవసరానికి కూడా వేరే వాళ్ళని అలా అడగకూడదు అలా అనుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా హౌస్ క్లీన్ చేసి నేను ఫ్రెష్ అయ్యేసరికి టూ అయిపోయింది. ఈలోగా మన చేపల కూర అయితే మంచిగా స్మెల్ ఎపీరియన్స్ ఎప్పుడెప్పుడు తింటామా అన్నట్టుంది. నాకైతే నీరసం వచ్చిందండి. మొత్తానికి భోజనం దగ్గర కూర్చునేసరికి టూ థర్టీ అయింది. recipe అయితే చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. అలానే మన ఛానల్ని చాలా మంది చూస్తున్నారు కానీ అస్సలు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, కనీసం లైక్ కూడా చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలానే క్విక్ నోటిఫికేషన్స్ రావడం కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. అలానే fish లవర్స్ ఈ టూ మంత్స్ fish అయితే అవాయిడ్ చేయండి. And thank you for watching. Bye bye. Thank you for watching.